Hi friends, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. కర్ణపిశాచిని. ఈ పిశాచం ఎవరినైనా పడితే వాళ్ళ చెవిలో కూర్చొని మాట్లాడుతుందని చెప్తుంటారు. ఈ పిశాచం పట్టిన వాళ్లకు వాళ్లతో మంచి కూడా అవుతుంది, చెడు కూడా ఆ పిశాచం వాళ్లతో చేస్తుంది. కర్ణపిశాచిని చెప్పే మంచి ఏంటంటే అది మన ఫ్యూచర్ గురించి జ్యోతిష్యం మనతో చెప్తుంది. కర్ణపిశాచినితో జ్యోతిష్యం చెప్పే వాళ్ళు చాలానే మంది ఉన్నారు. కర్ణపిశాచిని చేసే చెడు తట్టుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే అది మన చెవిలోనే కూర్చొని అన్ని విషయాలు చెప్తుంటుంది. ఒకవేళ మనం దానికి నచ్చకపోతే అనవసరమైన మాటలు చెప్తూ చెవిలో నుంచి రక్తం కారేలా కూడా చేస్తుంది. ఒకవేళ తనకు నచ్చకపోతే తను చెప్పే మాటలను తట్టుకోవడం చాలా కష్టం. ఈ రోజు మనం కర్ణపిశాచి ఓ వ్యక్తితో జరిగిన ఒక నిజ అనుభవాన్ని తెలుసుకోబోతున్నాం. నా పేరు రాజు. నేను బెల్లంపల్లి దగ్గరలో ఉన్న ఒక చిన్న గ్రామంలో జన్మించాను. గ్రామం పేరు చెప్పి భయపెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే గ్రామం పేరు చెప్పను. మా ఇంట్లో నలుగురు, నేను, అమ్మా నాన్న, ఒక చెల్లెలు. నేను చిన్నప్పటి నుంచే కొంచెం ఒంటరిగా ఉండేవాణ్ణి. ఎవరితోనూ అంత ఈజీగా కలవను, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడను, నాలో నేనే ఉండేవాణ్ణి. రాత్రి వేళ ఒంటరిగా కూర్చోవడం, అలా ఊరి బయట తిరిగి రావడం అసలు నాకు భయం అనేదే ఉండేది కాదు. కానీ ఒక విషయం మాత్రం ఎప్పుడూ వింతగా అనిపించేది. అప్పుడప్పుడు నాతో నా చెవిలో ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపించేది. మొదట్లో అది నా భ్రమే అనుకున్నాను. కానీ పెరిగే కొద్దీ ఆ గొంతు మరింత స్పష్టంగా నిజమైన గొంతులా వినిపిస్తుంది. ఆ తర్వాతే నాకు తెలిసింది అది ఒక కర్ణపిశాచిని గొంతు అని. నాతో మొదటి సంఘటన 18 ఏళ్ల వయసులో జరిగింది. నాకు ఇప్పటికీ గుర్తుంది. నాకు బయటికెళ్లే అలవాటు ఉండడంతో ఆ రోజు రాత్రి నేను బయటికెళ్ళి ఒక చెట్టు కింద కూర్చొని ప్రకృతి అందాలను అనుభవిస్తున్నాను. అలా కూర్చొని ఉన్నప్పుడు నా ఎడమ చెవిలో నా పేరును పిలిచారు. స్పష్టంగా రాజు అని పిలిచారు. నేను ఒక్కసారిగా లేచి చుట్టూ చూశాను, ఎవరూ లేరు. ఆ పిలుపుకు నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎవరు ఎవరు పిలుస్తున్నారని అడిగాను. ఎలాంటి సమాధానం రాలేదు. కానీ నా చెవి దగ్గర గాలి తాకుతుంది, ఎవరో శ్వాస తీసుకున్నట్లుగా. ఆ రాత్రి మొదటిసారి నాకు భయం వేసింది. భయంతోనే ఇంటికి వచ్చాను. కొన్ని రోజుల వరకు మళ్ళీ ఎలాంటి సంఘటన జరగలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. నేను ఆ సంఘటనను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఒకరోజు రాత్రి మళ్ళీ అదే స్వరం వినిపించింది. రాజు, నీ మామగారికి త్వరలో ప్రమాదం జరుగుతుంది. అది విని నేను వణుకుతున్నాను. ఆ మాటలు నిజంగా జరిగిపోతాయా అని భయపడ్డాను. ఒక వారంలోపే మా మామగారు బైక్ మీద వెళ్తూ జారి కింద పడ్డారు. ఆయనకు బాగా గాయాలయ్యాయి, ఎలాంటి ప్రాణ ప్రమాదం లేదనన్నారు. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకంటే అది చెప్పింది నిజమవుతున్నది. ఆ రోజు నుండి ఇంట్లో కూడా కలకలం. మెల్లిగా ఇంట్లో వాళ్ళకు కూడా నా తేడాలు కనిపిస్తున్నాయి. కొన్ని రాత్రులు నేను ఒక్కసారిగా లేచి ఎవరితో గొడవ పడుతున్నట్లు గట్టిగా మాట్లాడేవాణ్ణి. ఇదంతా ఇంట్లో వాళ్ళు చూసేవాళ్ళు, వీడెవరితో మాట్లాడుతున్నాడు అని అనుకునేవాళ్ళు. అక్కడ ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఎందుకంటే అది చెవిలో కూర్చునే పిశాచి కాబట్టి.
అమ్మా నాన్న భయపడ్డారు. మా కొడుక్కి ఏదో పట్టేసిందేమో అని అనుకున్నారు. మా ఊరిలో పెద్దవాళ్ల దగ్గరికి తీసుకెళ్లారు. వాళ్ళలో ఒక వృద్ధుడు నా వైపు చాలా సీరియస్గా చూస్తూ ఇలా అన్నాడు, ఇది కర్ణపిశాచిని, ఇది ఒక ప్రేతాత్మ, ఇది ఎవరికీ కనబడదు, చెవిలో కూర్చొని భవిష్యత్తు చెప్పగలదు. కానీ ఈ పిశాచిని తోడు ప్రాణానికే ముప్పు. ఈ కర్ణపిశాచిని తీయాలంటే ఒక పెద్ద మాంత్రికుడు కావాలి. ఎవరినైనా పెద్ద మాంత్రికుణ్ణి చూసి కలవండి. ఆ వృద్ధుడు మా అమ్మా నాన్నతో ఇలా చెప్పారు. ఇంటికి వచ్చేసి ఆ రోజు రాత్రి పడుకున్నాను. ఆ రోజు రాత్రి చాలా భయంకరమైన రాత్రి. ఆ కర్ణపిశాచిని ఒక్కసారిగా గట్టిగా కేక వేస్తుంది నా చెవిలో, రాజు నీ ప్రాణం నాకు కావాలి అంటూ. నేను గట్టిగా కేక వేస్తూ నిద్రలోంచి లేచాను. నా చెవిలో ఆ కర్ణపిశాచిని శ్వాస తీసుకున్నట్టు వినిపిస్తుంది. అదే క్షణం నుండి నాకు నిజంగానే అర్థమైంది, ఇది సాధారణమైన విషయం కాదు. నా ప్రాణం మీద ఆ ఆత్మ కన్నేసింది. ఆ రాత్రి తర్వాత నాకు నిద్ర అనే మాటే మాయమైంది. నేను పడుకుంటే మళ్ళీ నాకు అదే స్వరం వినిపించేది, రాజు నువ్వు నా వాడివి, నేను నీ చెవిలో ఎప్పటికీ ఉంటాను, నీ ప్రాణం నాకే కావాలి. ఇవి వింటుంటే నా శరీరం అంతా వణికిపోతుంది. చెవిలో నొప్పి మొదలైంది. చెవిలోంచి రక్తం కారుతుంది. చెవిలో రక్తం కారడాన్ని అమ్మ గమనించింది. ఏమయ్యా, నీ చెవిలో నుంచి రక్తం ఎందుకు కారుతుందని అడిగింది. నేను చెప్పలేకపోయాను. చెప్పినా నమ్మరు అని తెలిసి మౌనం వహించాను. ఇదంతా చూసి మా అమ్మ మా నాన్నతో చెప్పింది. మా నాన్న కలిసి ఒక మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్లారు. తనేమో చిన్నగా పూజలు చేశాడు. కొన్ని రోజుల వరకు ఎలాంటి సంఘటన జరగలేదు. కొన్ని రోజుల తర్వాత ఎప్పుడో ఒకసారి ఆ స్వరం వినిపించేది. అది కేవలం నా భ్రమే అని అనుకునేవాణ్ణి. ఒకరోజు రాత్రి నేను మా ఊరి స్నేహితులతో కలిసి పొలాల్లో కూర్చొని ఉన్నాను. వాళ్లతో సరదాగా మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా నా చెవిలో వినిపించింది, నీ స్నేహితుడు కడుపు నొప్పితో బాధపడుతున్నాడు, రేపు ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుందని వినిపించింది. నేను ఆ స్నేహితుడి ముఖం వైపు చూశాను. నీకేమైనా కడుపులో నొప్పిగా ఉందా అని అడిగాను. ఆ స్నేహితుడు ఆశ్చర్యపోయి నా వైపు చూస్తూ, అవును రాజు, కొద్ది రోజులుగా ఉంది, నీకెలా తెలిసింది అని అడిగాడు. నేను ఎలాంటి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నాను. మరుసటి రోజు నిజంగానే అతనికి తీవ్రమైన కడుపు నొప్పి. తనను ఆసుపత్రికి తీసుకెళ్లారు. నేనింకా వెళ్ళి చూశాను. వాళ్ళు నన్ను చూసి నీకు ఏమైనా ప్రత్యేక శక్తి ఉందేమో అని అన్నారు. కానీ నాకు మాత్రం అది శక్తి కాదు, శాపం అని అనుకుంటూ ఇంటికి వచ్చాను. కొన్ని రోజులు మళ్ళీ సాధారణంగానే గడిచాయి. ఒకరోజు సాయంత్రం 7ంటికి పొలాల వైపు వెళ్ళాను. పొలాలు చూసుకొని రాత్రి 12 గంటల సమయంలో ఇంటి వైపు బయలుదేరాను. చీకటి ఎక్కువగా ఉంది. ఒక్కసారిగా నా చెవిలో ఇలా వినిపిస్తుంది, వెనక్కి తిరిగి చూడు రాజు, నీకోసమే ఎదురు చూస్తున్నాను అనే పిలుపు. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. నేను భయంతోనే వెనక్కి తిరిగి చూశాను. అక్కడ ఓ పొడవాటి నల్లటి ఆకారం నిలబడి ఉంది. పొడవు జుట్టు, ఎర్రటి కళ్ళు, తెల్లటి దుస్తులు. ఆ ఆకారం నన్నే చూస్తుంది. ఆ ఆకారాన్ని చూసి నా కళ్ళలో భయం, నోరు ఎండిపోయింది.
నా చెవిలో ఆ పిశాచి ఇలా చెప్తుంది, నువ్వు నా వాడివి రాజు, నీ చెవిలో నుంచి నీ ప్రాణం తీయందే నేను పోను అంటూ నా చెవిలో అరుస్తుంది. ఆ మాటలు విని అక్కడే నేలపై స్పృహ తప్పి పడిపోయాను. ఆ రోజు 3 వరకు ఇంటికి రాకపోవడంతో ఇంట్లో వాళ్ళు ఆ పొలానికి వచ్చి నన్ను ఇంటికి తీసుకొచ్చారు. నా పరిస్థితి ఆ రోజు నుంచి చాలా దారుణంగా మారింది. మా ఇంట్లో వాళ్ళందరూ భయపడ్డారు. చాలా ఊర్లు తిరిగి ఒక మంచి తాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ మాంత్రికుడు నన్ను చూసి, నీ చెవిలో కూర్చొనుంది కర్ణపిశాచిని, ఇది సాధారణమైన ఆత్మ కాదు, దీన్ని వదిలించుకోవడం చాలా కష్టమని అన్నాడు. నా వంతు ప్రయత్నం చేస్తానని అతను కొన్ని మంత్రాలు జపించాడు. నూనెతో దీపం వెలిగించాడు. నీ చెవిలో ఉండే ఆత్మ బయటికి వస్తే ఈ దీపం ఆరిపోతుందని అన్నాడు. మంత్రాలు వినిపిస్తున్నాయి. ఒక్కసారిగా గట్టిగా కేక వేసింది, నన్ను వదిలించుకోలేవు రాజు, నీ రక్తం నేనే తాగుతా. ఆ క్షణంలోనే దీపం ఒక్కసారిగా ఆగిపోయింది. కానీ ఆ ఆత్మ బయటికి రాలేదు. మాంత్రికుడు కూడా వణికిపోతున్నాడు. అప్పుడు ఆ మాంత్రికుడు వాళ్లతో ఇలా అన్నాడు, ఇది సాధారణమైన విషయం కాదు, ఇది చాలా శక్తివంతమైన కర్ణపిశాచిని. నేను మళ్ళీ ప్రయత్నిస్తాను, రేపు సాయంత్రం రాజును తీసుకుని మళ్ళీ రండని ఆ తాంత్రికుడు చెప్పాడు. ఆ రోజు రాత్రి అక్కడి నుండి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక ఆ కర్ణపిశాచిని మళ్ళీ నాతో మాట్లాడడం మొదలుపెట్టింది. రాజు, నేను నీతోని ఎప్పటికీ ఉంటాను, నువ్వు ఒప్పుకోకపోతే చాలా నష్టపోతావు అనే గొంతు. నువ్వు నన్ను అంగీకరించాలే, లేకపోతే నీ కుటుంబానికి కూడా నష్టం చేస్తాననే గొంతు. ఆ మాటలు విన్నాక నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. రాత్రంతా చెవులు మూసుకొని కూర్చున్నాను. అయినా సరే అదే గొంతు. ఎలాగోలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు సాయంత్రం తాంత్రికుడి దగ్గరికి వెళ్ళాను. ఆ తాంత్రికుడు నాతో చెప్పాడు, రాజు, ఈ కర్ణపిశాచిని తొలగించడం చాలా కష్టం, కానీ దీన్ని నియంత్రణలో ఉంచగలము. నువ్వు నేను చెప్పే సూచనలు పాటిస్తే నీ కొన్ని కష్టాలు తగ్గుతాయి. మెల్లమెల్లగా ఆ ఆత్మ నీతో దూరం అవుతుంది. మంత్రాలు, తలిస్మాన్ మరియు రాత్రిపూట జపించే కొన్ని మంత్రాలను ఆ తాంత్రికుడు నాతో చెప్పారు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మంత్రాలను జపించు, ఆ సమయంలో ఆ కర్ణపిశాచిని నీతో మాట్లాడే ప్రయత్నం చేయదు అని ఆ తాంత్రికుడు అన్నారు. నేను రోజు రాత్రి అలానే చేస్తున్నాను. కొంత భయం తగ్గింది. ఆ కర్ణపిశాచిని ఎప్పుడో ఒకసారి నాతో మాట్లాడుతుంది. కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి ఆ మంత్రాలు జపిస్తూనే ఉన్నాను. కానీ నా చెవిలో ఒక స్వరం వినిపించింది. ఆ కర్ణపిశాచిని ఇలా అంటుంది, రాజు, ఇది నీ చివరి పరీక్ష. నీ చెల్లెలు నీ అమ్మ ఎక్కడున్నారో చూసుకో, నిన్ను నేను ఒకసారి పరీక్షిస్తాను అని అంటుంది. నేను భయంతో ఇంటి చుట్టూ తిరుగుతున్నాను. గదులన్నీ మూతపడ్డాయి. కానీ నా గదిలో నుండి ఒక నల్ల ధూళి లాంటి రూపం నా వైపు బయలుదేరింది. అది ఊహించని వేగంతో వస్తుంది. ఎర్రటి కళ్ళు, తెల్ల దుస్తులు, అలల్లాంటి జుట్టు. నా చెల్లెలు అరుస్తూ ఏడుస్తుంది. నేను తలిస్మాన్ చూపించాను. ఆ రూపం కొంచెం నెమ్మదిగా ఆగింది. చెల్లెలు ఏడుపును చూసి మాంత్రికుడు చెప్పిన మంత్రాలను ఉద్దేశపూర్వకంగా జపించాను. ఆ స్వరం, ఆ రూపం ఒక్కసారిగా మాయమయ్యాయి. అదే రోజు ఆ కర్ణపిశాచిని తన గుణాన్ని చూపిస్తూ మాయమైంది.
ఇంకెప్పుడు ఆ స్వరం వినిపించలేదు. నా జీవితం తిరిగి సాధారణమైంది. మరుసటి రోజు తాంత్రికునికి వెళ్ళి కలిశాను. జరిగిందంతా చెప్పాను. ఆ తాంత్రికుడు ఇలా అన్నారు, నువ్వు ధైర్యంతో పిశాచితో పోరాడావు, అది వదలడం చాలా కష్టం. ఇప్పుడైతే నీకు ఆ పిశాచి నుండి విముక్తి దొరికిందని అన్నారు. ఇది నా నిజమైన అనుభవం. ఆ కర్ణ పిశాచిని నిజంగానే నా జీవితంలోకి వచ్చింది. నన్ను పరీక్షించింది, భయపెట్టింది. ఈ కథను చెప్తూ నా గుండె కొంచెం ధైర్యంతో కొంచెం భయంతో కొట్టుకుంటుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ నా చెవిలో విని నా గుండె లోపల అనుభవించిన నిజమిది. నేను రాజు, ఇది నా కథ. కర్ణపిశాచినితో నా భయంకరమైన అనుభవం. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ చేయండి. మీ జీవితంలో కూడా ఏమైనా హర్రర్ సంఘటనలు ఉంటే స్క్రీన్ పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు సెండ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. Thank you for all.